ఓం గురుభ్యో నమః. శ్రీ ఆంజనేయాయ నమః. కాళికామాతే నమః. దీక్షాకాలం పూర్తి చేసుకొని రావడం జరిగింది. దీక్షాకాలంలో ఉన్నప్పుడు ఫోన్లు, మెసేజ్లు, రిప్లైలు ఎలాంటివి ఇవ్వడం అనేది పెద్దగా జరగలేదు కాబట్టి దీక్షాకాలం పూర్తి చేసుకుని వచ్చిన తర్వాత వీడియో తీసి పెడతామని తెలియజేశాము. ఇప్పుడు సంప్రదించాలనుకునేవారు సంప్రదించవచ్చును. అదేవిధంగా అతి పురాతనమైన తంత్రాన్ని ఒకటి తెలియపరుస్తాను. దాన్ని తమ తమ సంతానాలకు ఉపయోగించి మంచి శుభఫలితాలను పొందగలరు. తంత్రం ఏ విధంగా ఉపయోగించాలి విధానాన్ని తెలియపరుస్తాను. ఆకరణ తంత్రాన్ని తెలియపరుస్తాను. పసిపిల్లలు పుట్టినవారు ఆరు మాసాల లోపు చంటి పిల్లలు వారు ఉన్న ప్రాంతం పల్లెటూరైనా పట్నమైనా ఏ ప్రాంతంలో నివాసం ఉన్నా నాలుగు దిక్కుల్లో, మరి మేము అంత దూరం వెళ్ళలేము అనుకునేవారు నాలుగు రోడ్లు, అటువంటి ప్రదేశాల్లోని మట్టిని చిటికెడు సేకరించి పసిపిల్లల నోట్లో వేయాలి. మట్టి తింటే పసిబిడ్డలకు ఆరోగ్యం ఇబ్బంది అనే సందేహాలు వస్తే మీ యొక్క చూపుడు వేలును ఆ మట్టి మీద రుద్ది, ఆ మట్టి మీ వేలుకు టచ్ అవుతుంది కదా, ఆ టచ్ అయిన వేలును ఆ పసిబిడ్డల నేలక మీద ఉంచాలి. ఆ విధంగా నాలుగు దిక్కుల్లో, అందులో మళ్ళా సందేహాల కోసం కామెంట్ చేయకండి. ఏ ఏ దిక్కును చేయాలి, మొదట ఏ దిక్కును చేయాలి, ఇటువంటి సందేహాలు లేకుండా మీరేం చేస్తారంటే ఉదయం స్నానం చేసుకొని పసిబిడ్డను తీసుకొని తూర్పు దిశన వెళ్ళి సూర్యునికి నమస్కారం చేసుకొని మీ ఇష్టదైవాన్ని, మీ కులదైవాన్ని మనసులో తలుచుకొని ఎవరి నోటి వాక్కు ఎవరి శాపము వలన ఏ కర్మ అనుభవించకుండా అటువంటివి తగలరాదని చెప్పి సంకల్పం చేసుకొని మీ వేలును, చూపుడు వేలును, చూపుడు వేలు అంటే ఇది, చూపుడు వేలును ఆ మట్టి మీద రుద్ది ఆ నేలకి మీద పెట్టండి పసిబిడ్డకు. ఏ విధంగా మట్టి రుద్దిన తర్వాత ఆ విధంగా. అలాగే ఆ తర్వాత రెండవ దిశ దక్షిణ దిశగా వెళ్ళండి. దక్షిణ దిశలో కూడా అదే విధంగా పెట్టండి. తర్వాత పరమటి దిశగా రండి. పరమటి దిశలో కూడా అదే విధంగా చేయండి. ఆ తర్వాత ఉత్తర దిశ. ఈ నాలుగు దిక్కులలో మట్టిని ఆ విధంగా పసిబిడ్డలకు ఉపయోగించాలి. ఇప్పుడున్నవారు ఆరు నెలలు అంటే ఆరు మాసాలు పూర్తి అయిపోయింది, మాకు ఈ విషయం తెలియలేదు, తెలిసి ఉండింటే మేము కూడా మా సంతానానికి చేసుకొని ఉండింటాము అనుకునేవారు సంవత్సరం లోపైన చేసుకోండి. ముఖ్యంగా భక్తి శ్రద్ధలు అవసరం. నమ్మకం, భక్తి, శ్రద్ధ, సబూరు అవి లేకుండగా చేసే ప్రయత్నానికి అంత ఫలితం కూడా ఉండదనే విషయాన్ని మీరు గ్రహించాలి. ఏ విధంగా అంటే చాలామంది మిడిల్ క్లాస్ వాళ్ళు ఆర్ఎంపీ డాక్టర్ దగ్గరికే వెళ్తూ ఉంటారు వీలైనంత వరకు. అక్కడ ఏం జరుగుతుందంటే ఆ డాక్టర్ దగ్గరికి వెళితే మాకు నయమవుతుంది అని వారికి నమ్మకం. ఆ నమ్మకంతో వెళ్ళడం వల్ల వారు వేసే సూది మందు మాత్రలతో నయమవుతోంది. అదే నమ్మకం లేకుండా వెళ్ళారనుకోండి, నయమైనా కూడా అయిందన్న నమ్మకం భావన మీలో లేదు కాబట్టి కాలేదనే మీరు నిర్ణయం తీసుకుంటారు. అందువల్ల ఏది కూడా నమ్మి చేయండి. నమ్మిన వారికి మంచి శుభ ఫలితము లభిస్తుంది. నమ్మకపోయినా చేయండి, మంచి శుభ ఫలితమే లభిస్తుంది. ఇది ఎంతో పురాతనమైన తంత్రము. దీన్ని బహిర్గతం చేస్తున్నాము. ఇన్ని సంవత్సరాలలో మీరు చూసిన ఇన్ని వీడియోలలో ఎవరైనా ఈ తంత్రాన్ని తెలియపరిచారా? నాకు తెలిసిన మేర తెలియపరచలేదనుకుంటున్నాను. ఒకవేళ ఎవరైనా తెలియపరిచారేమో మరి నాకు తెలియదు. ఇటువంటి ముఖ్యమైన సమాచారాలను ఎంతవరకు బహిర్గతం చేయగలమో అటువంటి వాటిని మీకు తెలియపరుస్తాను. తద్వారా మీరు, మీ సంతానం, మీ కుటుంబం అందరూ శుభంగా సంతోషంగా జీవిస్తారు. సర్వే జనా సుఖినో భవంతు అనే నినాదానికి ఒక అర్థం అనేది లభిస్తుంది. హరి ఓం శివోహం. సర్వే జన సుఖినో భవంతు.